ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, ఈ పువ్వు చూస్తున్నారా? అచ్చం మల్లె పువ్వుల వలె ఉన్నాయండి. వాసన కూడా మ్యాక్సిమం అలాగే ఉంటాయండి. కానీ ఇది అడవిలో ఉండే ముళ్ళు నుండి వచ్చే పువ్వులండి. చాలా అందంగా ఉన్నది. ఇదిగోండి ముళ్ళు అండి. ఇదిగోండి, ఇక్కడైతే చాలా పువ్వులు ఉన్నాయి. కాయలు అయితే లేవండి. పళ్ళు కాయలు లేకపోతే చూపిద్దును మరి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొన్ని పువ్వులు అయితే సేకరించున్నాను, తిని చూపిస్తాను. దీని టేస్ట్ ఎలాగుందో చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీని టేస్ట్ కొంచెం తీయగా పుల్లగా ఉంటుందండి. కాయలు కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి. రుచి మాత్రం తగ్గేదేలే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మా వాళ్ళు గిరిజనులు ఆదివాసులు తింటుంటారు ఈ పువ్వు అయితే తెలుసు. కోరం నుండి వచ్చే పువ్వులండి. అయితే మీరు ఎప్పుడైనా తిని ఉన్నారో కామెంట్లో తెలియజేయండి. ఓకే.